బంగ్లాదేశ్ హిందువులపై ముస్లింల అరాచకాలు.
ఈరోజు కొవ్వొత్తి ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన బంగ్లాదేశ్ లో హిందువుల పైన దాడి చేయడం జరిగింది. ముఖ్యంగా బంగ్లాదేశ్ యూత్ ని, స్టూడెంట్ ఆర్గనైజేషన్ ని నడిపిస్తున్న హస్నత్ అబ్దుల్లా ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన మన ఈస్ట్ ఇండియాని 7 సిస్టర్స్ గా విభజించడం జరుగుతుంది. వాళ్ళకి ముఖ్యంగా చెప్తున్నాను, 7 సిస్టర్స్ ని ఎలాగైతే వేరు చేద్దాం అనుకుంటున్నారో ఈ రోజు 21 బ్రదర్స్ ఉన్నారని చెప్పేసి ఆయన మర్చిపోతున్నాడు. ఎన్నెన్నో పెద్ద పెద్ద దేశాలకు మేము భయపడలేదు, అమెరికా, చైనా లాంటి ఇట్లాంటి చిన్న చిన్న బంగ్లాదేశ్ కి మేము భయపడము. ఇకనైనా మన హిందువులందరూ ఐక్యతగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా జరుగుతున్న విశేషాలని ఎదుర్కోవాలని కోరుతున్నాను. Thank you.
Sriram. నిన్న బంగ్లాదేశ్ లో జరిగినటువంటి దీపుదాస్ మున్షి అనే ఒక హిందువుపై జరిగినటువంటి ఘోరాంతి ఘోరమైన సంఘటనకి ఈరోజు ఆలూరు గ్రామంలో గ్రామ సంఘాలు, యువజన సంఘాలు, యువకులందరి ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ ప్రదర్శించి మౌన ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. ఈ సందర్భంగా మేము హిందూ సమాజానికి ఒకటే హెచ్చరించదలుచుకున్నాం. దయచేసి ఎక్కడో జరిగిన బంగ్లాదేశ్ సంఘటన రేపు మన గ్రామాలలో కూడా జరగదు అని గ్యారంటీ లేదు. దయచేసి హిందూ బంధువులారా, ఇకనైనా మేల్కొనండి. మనమందరము జాగృతమై కలిసికట్టుగా ఉన్నంత వరకు ఇలాంటి సంఘటనలన్నింటినీ నివారించవచ్చు. ఎక్కడైతే మన సంఖ్య తక్కువందో అక్కడ మనల్ని అనగదొక్కాలని చూస్తున్నారు. మనకి ఉన్న ఒకే ఒక దేశం ఈ భారతదేశం. మీరందరూ కూడా మత మార్పిడిలని నివారించి ఈ భారతదేశాన్ని కాపాడాలని అందరూ కలిసికట్టుగా ఉండి ఎక్కడ కూడా ఒక హిందూ పైన దాడి జరిగితే మనం కూడా మన గ్రామాలలో ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య పైన కూడా రాబోయే రోజులలో దాడి చేస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. దయచేసి ముస్లిం సోదరులారా, అన్ని దేశాలలో ఉన్న ముస్లిం సోదరులారా, అందరం కలిసిమెలిసిగా ఉందాం. మాపై మీ దాడులు ఆపాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.
జరిగిన దాడికి నిరసనగా మా ఆలూరు గ్రామ యువకులు పెద్ద ఎత్తున పాల్గొని నిరసనగా కొవ్వొత్తుల ర్యాలీ నిరసన చేయడం జరిగింది. ఇలాంటి దాడులను మేము ఎప్పుడు అది చేయము. కలిసిమెలిసి మంచిగా ఉందాము. ఎవరి దాడులు అది చేసుకోవాలా. ఒకవేళ దాడులు చేస్తే మాత్రం సహించేది లేదు. ఈ హిందువులంతా ఐక్యంగా ఉండి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
ముందు అందరికి జై శ్రీరామ్. మా దీపు దాస్ బంగ్లాదేశ్ వాస్తవుడు, పాపం ఆయనని ఘోరాతి ఘోరంగా చంపడం జరిగింది. ఖబర్దార్ ముస్లిం సోదరులారా, ఇటువంటి సంఘటనలు మరొకసారి రిపీట్ అయితే మేము గ్రామ స్థాయిలో ఇటువంటి చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుండి ఇవన్నీ ప్రయత్నాలు ఆపేయండి. రానున్న రోజుల్లో మా హిందూ జాగరణ సమితి తరపున ప్రతి గ్రామంలో 1000 మందికి పైగా ఆర్ఎస్ఎస్ కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ, బజరంగ్ దళ్ కానీ వీళ్ళంతా ఏకమై రానున్న రోజుల్లో గ్రామ స్థాయిగా కమిటీలు ఏర్పడి ఇటువంటి సంఘటనలు మరొకసారి రిపీట్ కాకుండా, ఖబర్దార్ ముస్లిం సోదరులారా, ఇటువంటి చేయకుండా మరొకసారి అందరము అన్నదమ్ములుగా ఉండి భారతదేశాన్ని నరేంద్ర మోడీ నాయకత్వంలో అందరము హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే రూపంలో ఉండాలని కోరుకుంటూ, ఇంకోసారి ఇటువంటి రిపీట్ జరిగితే మాత్రము ఖబర్దార్ ముస్లిం సోదరులారా, ఇంకోసారి ఇటువంటి రిపీట్ జరగకుండా చూసుకోండి. జై.